భక్తి లేకపోయినా, పరిశుద్ధత లేకపోయినా, నీతి లేకపోయినా, యథార్థత లేకపోయినా, ఒక్క నిజం మాట్లాడే స్వభావం లేకపోయినా నేటి క్రైస్తవులకు ఏం కావాలి అంటే దర్శనాలు కావాలి, ప్రవచనాలు కావాలి, మొహాలు చూసి చెప్పేటోడు కావాలి, చేతులు చూసి చెప్పేటోడు కావాలి ప్రియులారా. కాబట్టి బైబిల్ సెలవిస్తుంది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా దర్శనం ఏంటి? ఏమండి, నా దర్శనంలో నాకు సంకెళ్ళేసి జైలుకు పంపిస్తున్నారు, నేను సువార్త చేస్తాడు నన్ను తంతున్నారు, నేను సువార్త చేసి వస్తే నా భార్య నన్ను ఇంట్లోకి రానియలేదు, నా పెళ్ళం నన్ను ఇంట్లోకి రానియలేదని ఇట్లాంటి దర్శనాలు ఎక్కడన్నా ఈ దర్శనాలు చూసే వాళ్ళ విన్నారా మీరు? పౌలు కాలంలో ఒకరు దర్శనం చూశారు. ఏమని చూశారు తెలుసా? పౌలు వాళ్ళందరికీ పరిచర్య చేసి తిరిగి రిటర్న్ యెరూషలేంకి వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉన్నప్పుడు ఆ రోజు ఒక దర్శనం కలిగింది. ఏంటో తెలుసా? పౌలా, నువ్వు వెళ్తున్నావా? రాత్రి నాకు ఒక దర్శనం కలిగింది. ఏంటో తెలుసా? నిన్ను ఇట్లా కాళ్ళు చేతులు కట్టేసి యెరూషలేం వెళ్ళగానే నీ కాళ్ళు చేతులు కట్టేసి నిన్ను చాలా గొప్ప హింసకు శ్రమకు అప్పగించబోతున్నారని రాత్రి నాకు ఒక దర్శనం చూశాను అని. దేవుని స్తోత్రం కలిగిన గాక. చూడండి ప్రియులారా, సందర్భాన్ని బట్టి ఆ మంచి మాటను మనం చూడాలి. అపోస్తుల కార్యముల గ్రంథము 21వ 10వ వచనం నుంచి నేను చదువుతాను, 8వ వచనం చదువుతాను. మరునాడు నేను బయలుదేరి కైసరుకు వచ్చి ఏడుగురిలో నొకడు సువార్తికుడు అయిన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి, వారు ప్రవచించువారు. మేము అనేక దినములు అక్కడ ఉండగా అగబు అను ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చెను. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్లను కట్టుకొని యెరూషలేములోని యూదులు ఈ నడుకట్టు గల మనుష్యుని ఇలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను. బాగా మీరు గమనించాలి. ఇది నువ్వు వెళితే పౌలుకు ఏం జరగబోతుందో ఆ కష్టం శ్రమను గురించి వాళ్ళు ప్రవచించి ప్రియులారా దర్శనం చూసి ఈ మాట చెప్తున్నారు.
అప్పుడు పౌలు ఏమంటున్నాడంటే, ఈ మాట వినున్నప్పుడు మేము అక్కడి వారము యెరూషలేమునకు వెళ్ళవద్దని పౌలుని బతిమలాడుకున్నారట వాళ్ళందరూ ప్రియులారా. అప్పుడు పౌలు అంటున్నాడు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేస్తారేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధంగా ఉన్నానని చెప్పాను. గట్టిగా చప్పట్లు కొట్టే దేవుడి స్తోత్రం. అమ్మా, నీ దర్శనం సల్లగుండా, నీ దర్శనంలో కొంచెం చిన్న దర్శనం అది. నీ ప్రవచనంలో కేవలం నేను బంధించబడతానని చెప్తున్నావు. ఓకే, మీరందరూ ఏడ్చి నన్ను ఎందుకు బలహీనపరుస్తున్నారు? నేను యెరూషలేముకి వెళ్ళిన తర్వాత బంధించడం కాదు, ఈ నామము కొరకు, ఈ దేవుని యొక్క రాజ్యవ్యాప్తి కొరకు అసలు నేను చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాను. ఈరోజు చాలామంది చెప్తుంటారు పౌలు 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 అని. చాలామంది పాస్టర్లు, చాలామంది విశ్వాసులు ఏదన్నా ఉంటే పౌలు బేస్ చేసుకుంటారు. నేను అంటాను, పౌలులాగా యేసు కొరకు చనిపోయే సేవకులు, విశ్వాసులు ఈరోజు సంఘాలలో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది పాస్టర్స్ ఉన్నారు? ఎంతమంది విశ్వాసులు ఉన్నారు? హల్లెలూయా. అంటే ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే, మనకు నచ్చిన వాటిని ఏరుకొని వాటిని ముద్దు పెట్టుకుంటున్నాం. నచ్చని వాటిని అసలు చదవటానికి కూడా మనం ఇష్టపడటం లేదు. హల్లెలూయా. కాబట్టి ఈ కీర్తనకారుడు అంటున్నాడు, నాకు ఎప్పుడు నీ శ్రమలు పొందాలని, ఆ దర్శనము చూడాలని, ఆ దర్శన ప్రకారంగా నీ కొరకు శ్రమ అనుభవించాలని, నా తనువందున ఆ శ్రమలన్నీ కూడా సహించి ప్రియులారా నీకు నేను నిజమైన వారసుడిగా ఉండాలని నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, యేసుక్రీస్తు శ్రమపరచబడ్డాడు. మీరు చూడండి, యోహాను రాసినటువంటి సువార్త 16వ అధ్యాయము 33వ వచనంలో మనం పరిశీలించి చూసినట్లయితే అక్కడ ఒక శ్రేష్టమైన సంగతిని మనం చూడొచ్చు.
నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును.
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను
చెప్పండి, లోకంలో మీకేం కలుగుతుంది? శ్రమ కలుగుతుంది. ఓయ్ క్రైస్తవులారా, you are a Christian. నువ్వు యేసు రక్తంలో కడగబడ్డావా? ఆయన వెంబడిస్తున్నావా? ఆయన సిలువ మోస్తున్నావా? యేసయ్య చెప్తున్నాడు, మీకు శ్రమలు కలుగుతాయి, మీకు శ్రమ కలుగును, అయినను భయపడకండి, ధైర్యము తెచ్చుకోండి.
అయినను ధైర్యము తెచ్చుకొనుడి. నేను
నేను ఏ లోకమైతే నన్ను శ్రమ పెడతా ఉందో, ఏ లోకమైతే నన్ను నిందిస్తుందో, ఏ లోకమైతే ప్రియులారా నన్ను శోధిస్తా ఉందో, అవమానపరుస్తా ఉందో, నేను ఆ లోకాన్ని జయించాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం.